Welcome to live to everyone. భగవద్గీత చదువుతున్నాను. సాంఖ్యయోగము రెండో అధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము 54వ శ్లోకం అయితే చదువుతున్నాను. అర్జున ఉవాచ. మామూలుగా నాకు తెలుసు మంచి ఛానల్స్ ఎప్పుడు కూడా త్వరగా ముందుకు రావు. అయినప్పటికీ నేను చదవడంలో ముఖ్య ఉద్దేశము ఎవరైనా చదవలేని వాళ్ళు, చదవడానికి టైం లేని వాళ్ళు అట్లీస్ట్ వింటూ పనులు చేసుకుంటూ అయితే వినొచ్చు కదా అనే ఉద్దేశంతో చదువుతున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే నా యొక్క కంటెంట్, నా యొక్క అభిప్రాయము మీరు ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. లైవ్ని అయితే లైక్ చేసినట్లయితే ఎక్కువ మంది ఫార్వర్డ్ అయ్యి ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువలన లైక్ చేయమని రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. మీరు కామెంట్స్ రాయండి. చదివేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే మీ కామెంట్స్ అయితే చదువుతాను. ఇక్కడ 54వ శ్లోకము అర్జున ఉవాచ అన్నమాట. అర్జునుడు చెప్పేది. స్థిత ప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవా స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం.
స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. తాత్పర్యం చదువుతున్నాను. అర్జునుడు పలికెను, ఓ కేశవ, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములు ఏవి? అతడు ఎట్లు భాషించును, ఎట్లు కూర్చునును, ఎట్లు నడుచును అని అడుగుతున్నాడు అర్జునుడు. ఇందులో ప్రశ్న, కేశవ అను సంబోధన యొక్క ప్రత్యేకత ఏమిటి? సమాధానము, క ప్లస్ ఆ ప్లస్ ఈశా ప్లస్ వ అనగా ఈ నాలుగుంటిని సమ్మేళనమే కేశవ అను పదము. కావున క అనగా బ్రహ్మ, ఆ అనగా విష్ణువు, ఈశా అనగా శివుడు. ఈ ముగ్గురిని వ అంటే వపుహ్ అనగా స్వరూపము కలవాడు అని కేశవుడు, స్వరూపము కలవాడు కేశవుడు. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని కేశవ అని సంబోధించి, నీవు సమస్త జగత్తునకు సృష్టి స్థితి లయ కారకుడవు, కావున నీవే నా ప్రశ్నలకు సరియైన సమాధానములను ఇయ్యగలవు అని తెలిపాను. ప్రశ్న, ఇందులో మరొక ప్రశ్న, స్థితప్రజ్ఞస్య అను పదముతో పాటు సమాధిస్థస్య అను విశేషణమును ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? సమాధానము, నీ బుద్ధి సమాధి యందు అనగా పరమాత్మ యందు నిశ్చలముగా నిలిచి ఉన్నప్పుడు నీకు యోగ సిద్ధి కలుగును అని భగవానుడు పూర్వశ్లోకమున అర్జునునితో పలికి ఉండెను. దానిని అనుసరించి పరమాత్మ ప్రాప్తి నుండి పరమాత్మ యందే సదా నిశ్చలమైన స్థిరమైన బుద్ధి కలిగిన అట్టి సిద్ధ పురుషుని లక్షణములను అర్జునుడు తెలియగోరెను. ఈ భావమును స్పష్టపరచుటకే స్థితస్య అను సమాధానముతో పాటు సమాధిస్థస్య అను విశేషణము ప్రయోగించబడినది. ఇందులోనే మరొక ప్రశ్న, ఉపర్యుక్త స్థితిని పరమాత్మ ప్రాప్తి సిద్ధించిన పురుషుని యొక్క అక్రియ స్థితిగా భావింపవలనా, సక్రియ స్థితిగా భావింపవలనా? సమాధానము, ఈ రెండు స్థితులుగాను భావించవలెను. ఇచట అర్జునుడు రెండింటినీ గూర్చి అడిగెను. కిం ప్రభాషేత కిం వ్రజేత అనునవి సక్రియ స్థితిని, కిమాసీత అనునది అక్రియ స్థితిని తెలుపును. ప్రశ్న: భాష అను పదమునకు అర్థము వాణి అని చెప్పక లక్షణము అని ఏల చెప్పబడినది? సమాధానము: స్థిరబుద్ధి కల పురుషుని వాని విషయములలో కిం ప్రభాషేత అనగా అతడెట్లు మాట్లాడును అను మరి ఒక ప్రశ్న అడగబడినది. కనుక ఇచట భాషా శబ్దమునకు వాణి అను అర్థము చెప్పబడక భాష్యతే కథ్యతే అనయా ఇది భాష అనగా దీని ద్వారా వస్తుస్వరూపము చెప్పబడును అను ఉత్పత్తిని అనుసరించి భాష అను పదమునకు లక్షణము అను అర్థము చెప్పబడినది. ప్రచారంలోనున్న భాషను అనుసరించి పరిభాషా శబ్దమునకు లక్షణము అనియే అర్థము. కావున ఇచట భాష అను పదము ఆ అర్థములోనే ప్రయుక్తమైనది. మరొక ప్రశ్న: స్థిరబుద్ధి గల పురుషుడు ఎట్లు మాట్లాడును, ఎట్లు కూర్చొనును, ఎట్లు నడుచును అను ప్రశ్నలోని మాట్లాడుట, కూర్చొనుట, నడుచుట అను క్రియలు సాధారణ అర్థములలో ప్రయుక్తములైనవా లేక విశేషార్థములోనా అని అడిగాడు అర్జునుడు. సమాధానము, పరమాత్ముడు ఇచ్చిన సమాధానము: పరమాత్మ ప్రాప్తి నొందిన సిద్ధ పురుషుని యొక్క విషయములన్నిటి యందును వైశిష్ట్యమే ఉండును. కావున మాట్లాడుట, కూర్చొనుట, నడుచుట మొదలైనవి అతని సహజ ప్రక్రియలైనను వాటిలో విలక్షణత్వము ఉండును. కానీ ఇచట మాట్లాడుట, కూర్చొనుట, నడుచుట అను అతని కర్మలు సాధారణార్థంలో గ్రహింపరాదు. మాట్లాడుట అనగా అతని వచనములు మనసులోని ఏ భావములతో భావితమైనవి. కూర్చునుట అనగా వ్యవహార రహిత కాలమందు అతని స్థితి ఏమి. అట్లే నడుచుట అనగా అతని ఆచరణములు ఎట్లున్నవి అను ఈ రీతులలో వాటి అర్థములను గ్రహించవలెను. సంబంధము: పరమాత్మ ప్రాప్తి నొందిన సిద్ధయోగికి సంబంధించిన నాలుగు విషయములను అర్జునుడు పూర్వశ్లోకమున అడిగెను. ఈ నాలుగు ప్రశ్నలకు భగవానుడు ఆ అధ్యాయ పరిసమాప్తి వరకును సమాధానములను వసంగెను. మధ్యలో
వెళ్ళవా?
అవన్నీ ఏందని నీకు అవన్నీ ఏంది బొక్క అవి ఉండనీలే,
ప్రసంగవశమున వేరు విషయములను కూడా తెలుపును. రాబోవు శ్లోకమున అర్జునుని మొదటి ప్రశ్నకు సంక్షిప్తముగా సమాధానము ఇచ్చుచున్నాడు.
అవి మనకెందుకు మనకెందుకు అనుకోవాలి అంతే. దాంట్లో ఏముంది, దీంట్లో ఏముంది, అదేముంది, ఇదేముంది, ఎందుకు అనవసరం.
శ్రీ భగవాన్ ఉవాచ. ఇప్పటి వరకు అర్జున ఉవాచ చదివినాం కదా 54వ శ్లోకము.
అవి తెలుసుకోవాలి, అవన్నీ ఎందుకు మనకు.
ఇప్పుడు శ్రీ భగవాన్ ఉవాచ 55వ శ్లోకమును 2వ అధ్యాయము సాంఖ్యయోగం నందు చదువుతున్నాను. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మానా తుష్టః స్థిత ప్రజ్ఞస్తదోచ్యతే. ఈ శ్లోకానికి అర్థము శ్రీ పలికెను, ఓ అర్జున, మనస్సునందలి కోరికలన్నీ తొలగిపోయి ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడవైన వానిని, అనగా పరమాత్మ సంయోగము వలన ఆత్మానందమును పొందిన వానిని స్థితప్రజ్ఞుడని అందురు. ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతున్నాడు. సర్వాన్ అను విశేషణంతో పాటు కామాన్ అను పదము వేటిని తెలుపును? వాటిని పూర్తిగా త్యజించుట అనగానేమి? సమాధానము: ఇహపర లోహ పదార్థములయందు దేనితోనైనను సంయోగ వియోగములకు ఏదో ఒక కారణమున ఏదో ఒక విధముగా తిన్నగా కానీ తీవ్రముగా కానీ మానవుని అంతఃకరణము నందు కోర్కెలు ఏర్పడుచుండును. వాటన్నిటినీ తెలుపునదియే ఇచట సర్వాన్ అను విశేషణంతో పాటు ప్రయుక్తమైన కామాన్ అను పదము. వీటిందు వాసన, స్పృహ, ఇచ్ఛ, తృష్ణ మొదలగు భేదములు పెక్కు కలవు. వీటన్నిటి నుండి శాశ్వతంగా సర్వదా దూరమగుటయే వాటిని పూర్తిగా త్యజించుట ఎగును. శాశ్వతంగా సర్వదా దూరమగుటయే.
త్యజించుట అగును అంట. మరో ప్రశ్న, వాసన, స్పృహ, ఇచ్ఛ, తృష్ణ అను వాని మధ్య గల తారతమ్యములు ఎట్టివి? సమాధానము: శరీరము, భార్యాపుత్రులు, ధనము, గౌరవ ప్రతిష్టలు మొదలగు ప్రియములైన వాటిని రక్షించుకొనుటకు, అప్రియములైన వాటిని తొలగించుకొనుటకు ఏర్పడు సూక్ష్మమైన కోరికనే, అంటే ఏంటి? రాగద్వేషజనితమైన సూక్ష్మమైన కోరికనే వాసన అంది అందురు. ఈ స్థితిలో దాని స్వరూపము పూర్తిగా వికసించి ఉండదు. ప్రియమైన వస్తువు ఏదైనను లేదని తెలిసినప్పుడు ఆ వస్తువు యొక్క అవసరమును గుర్తించి అది లేనిదే పని జరగదని చిత్తమునందు ఏర్పడు భావనమే అనగా ఆపేక్ష రూపమైన కోరికను స్పృహ అని అందురు. ఇది వాసన యొక్క వికసిత రూపము. ప్రియమైన వస్తువు లభించినప్పుడు దాన్ని కోరుకొనుటను, అప్రియమైన వస్తువు దూరము చేసుకొనుటకు కలుగు కోరికనే ఇచ్ఛ అందురు. ఇది కోరిక యొక్క సంపూర్ణ వికసిత రూపము. స్త్రీ, పుత్ర, ధనాదులు యథేష్టముగా ప్రాప్తించినను వాటిని ఇంకనూ వృద్ధి చేసుకొనవలెను అనే కోరిక తృష్ణ అందురు. ఇది కోరిక యొక్క సంపూర్ణ స్థూల రూపము. ప్రశ్న: ఇచట కామాన్ అను పదముతో పాటు మనోగతాన్ అను విశేషణమును ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? సమాధానము: కోరిక యొక్క వాసస్థానము మనస్సు. కావున బుద్ధితో పాటు మనస్సు పరమాత్మ యందు నిశ్చలముగా నిలిచి ఉన్నప్పుడు ఇవన్నీను పూర్తిగా అంతరించిపోవును. ఏంటివి? కోరిక, ఇచ్ఛ, తృష్ణ, స్పృహ, వాసన ఇవన్నీ కూడా తొలగిపోతాయంట. ఎప్పుడు? బుద్ధితో పాటు మనస్సు పరమాత్మ యందు నిశ్చలముగా నిలిచినప్పుడు ఇవన్నీ పూర్తిగా అంతరించిపోవును. కావున సాధకుని మనస్సునందుండు కోరికలన్నిటిను పూర్తిగా తొలగిపోనంత వరకును అతని బుద్ధి స్థిరముగా ఉండదు. ప్రశ్న, మరో ప్రశ్న.
ఇక్కడ మరో ప్రశ్న, ఆత్మ ద్వారా ఆత్మయందే సంతుష్టుడగుట అనగానేమి? ఆత్మ ద్వారా ఆత్మయందే సంతుష్టుడగుట అనగానేమి? సమాధానము: అంతఃకరణమునందున కోరికలన్నీ పూర్తిగా తొలగిపోయిన పిమ్మట సమస్త దృశ్య జగత్తునకు సర్వదా అతీతుడు అయిన నిత్యుడు, శుద్ధుడు, బుద్ధుడు అయిన పరమాత్మ యొక్క యథార్థ స్వరూపమును దర్శించి అతని యందే నిత్య తృప్తుడగుటను ఆత్మ ద్వారా ఆత్మయందు అంటే పరమాత్మయందు సంతుష్టుడగుట అని అందురు. మూడవ అధ్యాయం నందలి 17వ శ్లోకమున కూడా మహాపురుషుల లక్షణముల యందు ఆత్మయందే తృప్తి సంతుష్టి కలిగి రెండు విషయములు చెప్పబడినవి. మరొక ప్రశ్న, అప్పుడతడు స్థితప్రజ్ఞుడనబడును అని అనుటలోని ఆంతర్యమేమిటి? సమాధానము: కర్మయోగ సాధన చేయగా చేయగా యోగికి ఉపర్యుక్త స్థితి ఏర్పడును. అప్పుడు అతని బుద్ధి పరమాత్మ యందు నిశ్చల స్థితిని పొందినదని, అనగా ఆ యోగికి పరమాత్మ ప్రాప్తి కలిగినదని భావింపవలెను. భగవాన్ ఉవాచలో ఇప్పుడు అర్జునుడు అడిగిన ప్రశ్నలకు భగవానుడు సమాధానం చెప్పినాడు, ఇవి విన్నాం మనము. ఇప్పుడు సంబంధం అనేది చదువుతున్నాను. స్థితప్రజ్ఞుని విషయంలో అర్జునుడు 4 ప్రశ్నలు అడిగెను. అందులో మొదటి ప్రశ్నయే మిక్కిలి సమగ్రమైనది. మిగిలిన 3 ప్రశ్నలను అందులోని అంతర్భాగాలే. ఈ దృష్టితో చూసిన ఈ అధ్యాయ సమాప్తి వరకు ఈ ప్రశ్నకే సమాధానమును ఇచ్చుచున్నట్లు గ్రహింపనగును. కానీ మిక్కిలి 3 ప్రశ్నల భేదములను తెలుసుకొనుటకై ఇప్పుడు 2 శ్లోకములతో స్థితప్రజ్ఞుడు ఎట్లు మాట్లాడును అను రెండవ ప్రశ్నకు సమాధానము ఇచ్చుచున్నాడు. ఇక్కడ మొదటి ప్రశ్నే సమగ్రమైనది, మిగిలిన 3 ప్రశ్నలు అందులోని అంతర్భాగాలు. ఈ దృష్టితో చూసిన ఈ అధ్యాయ సమాప్తి వరకు ఈ ప్రశ్నకే సమాధానం ఇచ్చినట్లు గ్రహింపవచ్చు. కానీ మిగిలిన 3 ప్రశ్నల భేదములను తెలుసుకొనుటకై ఇప్పుడు రెండవ శ్లోకములలో స్థితప్రజ్ఞుడు ఎట్లు మాట్లాడును అని రెండవ ప్రశ్నకు సమాధానము ఇప్పుడు ఇస్తున్నాడు.
56వ శ్లోకంతో ఆ సమాధానానికి అర్థము మనము తెలుసుకోవచ్చు. రెండవ అధ్యాయము సాంఖ్యయోగమునందు 54 మరియు 55వ శ్లోకాలు చదివినాను. అర్జున ఉవాచ మరియు భగవాన్ ఉవాచ. అర్జునుడు అడిగిన ప్రశ్నలకు భగవానుడు సమాధానం చెప్పడం అయితే అన్ని ప్రశ్నలు చదివేసినాను. ఇప్పుడు 56వ శ్లోకము చదవాల్సి ఉంది. లైవ్లోకి ఇప్పుడు వచ్చినారు, అప్పటి నుంచి ఎవరు రాలేదు, అందరూ బిజీగా ఉన్నారేమో. సో అదనమాట మ్యాటర్. మీరు లైవ్లో ఉన్నారు కదా, 16 మెంబర్స్. నేను ఒక విషయం అయితే చెప్తాను. భగవద్గీత అయితే చదువుతున్నాను. ఎవరైనా చదవలేని వాళ్ళు, వీలు లేని వాళ్ళు, చదవడానికి టైం లేని వాళ్ళు, వాళ్ళందరూ కూడా పని చేసుకుంటూ వినడం కోసము భగవద్గీత చదువుదాము అనే ఉద్దేశంతో, అంటే నేను ఎలాగో చదువుకుంటున్నాను, అదేదో లైవ్లో చదివితే మన Star Devotional అనే ఛానల్ ఎలాగో ఉంది కదా, అందులో చదివినట్లయితే అందరూ కూడా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వింటారు కదా అనే ఉద్దేశంతో చదువుతున్నాను. సో మీకు నా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ని టచ్ చేసి ఉంచినట్లయితే మీరు లైవ్ కానీ లేదా నా వీడియో కానీ వచ్చిన వెంబడే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మీరు వినడానికైతే డైరెక్ట్గా వింటే చాలా బాగా ఉంటుంది కదా. ఉదయం టైం అయితే ఉదయం సమయాల్లో, ఈరోజు ఇప్పుడు కార్తీక మాసం కదా, అందువల్ల నా కార్తీక మాసం కార్తీక పురాణం అయితే చదువుతున్నాను. సో అది కూడా మీరు వినాలి అనుకుంటే మీరు మార్నింగ్ టైము నోటిఫికేషన్ అయితే అందేకి వీలుగా నోటిఫికేషన్ బెల్ని అయితే టచ్ చేసి ఉంచండి. మీకు నా ప్రయత్నం నచ్చినట్లయితే ఇమీడియట్గా 5 మెంబర్స్ ఉన్నారు కదా, 5 lakhs టక్ టక్ మని ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. రోజుకి రెండు శ్లోకాలు అయితే చదువుతున్నాను బోర్ కొట్టకుండా. అంటే నాకు బోర్ అని కాదు, ఒకవేళ మీరు వినేకి ఎక్కువ టైము స్పెండ్ చేయాల్సి వస్తుంది అని మీరు ఫీల్ అవుతారేమో అని అన్నట్లుగా నేను 2 శ్లోకాలు అయితే చదువుతున్నాను అనమాట. 2 మెంబర్స్ వెళ్ళిపోయిన 3 మెంబర్స్ ఉన్నారు, చాలా సంతోషం. మీరు లైక్ చేయండి. మీ టైంను నేను ఎక్కువ టైం వేస్ట్ చేయను కబుర్లతో, ఎందుకంటే చాలా లైవ్ ప్రోగ్రామ్స్ అయితే చూస్తూ ఉంటాను.
కంటెంట్ ఏమి ఉండకపోయినప్పటికీ వాళ్ళు టైం వేస్ట్ చేస్తూ ఊరికే లైవ్ ప్రోగ్రామ్ అనేసి పెట్టినారు. పెడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం మంచి కంటెంట్‌తో అయితే ముందుకొచ్చి లైవ్ అయితే చేయడానికైతే భగవంతుడు నాకు యూట్యూబ్ అనే మార్గాన్ని అయితే చూపించినాడు. దానికి నేను చాలా సాటిస్ఫై అయితాననమాట. సో, ఎక్కువ మంది వినగలిగితే ఇంకా చాలా సంతోషంగా, తృప్తిగా ఉంటుంది. నేను చదివినందుకు నాకొక సాటిస్ఫాక్షన్ వస్తుంది కదా అని నేను ఫీల్ అవుతాను హ్యాపీగా. ఇంకా 2 శ్లోకాలు చదివేసినాను. ఆఫ్టర్ లైవ్ ఎవరైనా ఈ ఈ యొక్క వీడియో మీకు దగ్గరికి వచ్చినట్లయితే మీరు వింటారు కదా! వినిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బెల్‌నైతే టచ్ చేసి ఉంచండి. అలాగే లైక్ అయితే చేయండి వీడియోకి. Thank you very much to everyone. మీరు ఇద్దరున్నారు కదా! ఎవరైనా కామెంట్ రాసి మీ యొక్క హాయ్ అని చెప్పి మీరు మాట్లాడగలిగితే నేను మాట్లాడతాను. సో, విషయం అయితే అది. వినడానికైతే ప్రయత్నించండి. భగవద్గీత ప్రతిరోజు చదువుతున్నాను. Okay. Thank you very much to everyone. లైవ్‌లోకి వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళందరికీ thank you very much.